దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడు మనకు ఒక బాధ్యత అప్పగించిండు. ఆ బాధ్యతలు మరి మనము ఒక ఆరు బాధ్యతలుగా మనము చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక ఇది బాధ్యత అంటే తప్పకుండా తూచ తప్పకుండా చేయవలసినది. అది నిజమైన బాధ్యత. చాలా మంది కొన్ని పెళ్ళిళ్ళప్పుడు కొంత బాధ్యత తీసుకుంటారు, కొన్ని ప్రోగ్రామ్స్ అప్పుడు కొంత బాధ్యత తీసుకుంటారు. ఆ బాధ్యతలు తీసుకున్న వాళ్ళు తప్పకుండా ఆ పనిని నమ్మకంగా చేస్తారు. తర్వాత దానికి లెక్క చెప్పమన్నప్పుడు చెప్పేంతగా ఉంటారు. కనుక దేవుడు మనకిచ్చిన కొన్ని బాధ్యతలు మనము గమనించుదాం. మనము నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం చూసినట్లయితే ఇక్కడ ఆ ఇదియుగాక మొదటి దినము మొదలుకొని కడ దినం వరకు అనుదినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించవచ్చును. అంటే అనుదినము ప్రతిరోజు ఇది బాధ్యతగా మనము చదవాలి. దేవునికి స్తోత్రాలు. ధర్మశాస్త్ర గ్రంథమును మరి చూసినట్లయితే అక్కడ ఎజ్రా గారు ధర్మశాస్త్ర గ్రంథమును ప్రతి దినము చదివిండట. ఎప్పుడైతే మనము చదువుతామో ఆ చదివిన ఆ దేవుని వాక్యం మన హృదయములో నుంచి మన నోట్ల నుంచి బయటి వాళ్లకు బయలుదేరుతుంది. దేవునికి స్తోత్రాలు. ఒక డ్రమ్ము కానీ ఒక ట్యాంక్ కానీ వాటర్ ఎంత నింపితే నింపినాక పొర్లిపోతా ఉంటాయి ఎక్కువైన తర్వాత. కనుక ఇక్కడ చూసినట్లయితే ఆయన దేవుడు ధర్మశాస్త్రం చదివి ఈ ఏదైతే చదివిండో ఆ లోపల చదవడ వాక్యము బయటి ప్రపంచానికి వినిపించేటట్టుగా మరి దేవుని యొక్క వాక్యాన్ని చూడగలం. కనుక ఇది ప్రతి ఒక్క విశ్వాసి బాధ్యత. బైబిల్ చదవడం అనేది ప్రతి విశ్వాసి బాధ్యత. చదివిన వాక్యం కూడా వినిపించవలసిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరి మీద దేవుడు మోపిండు. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా కీర్తనలు ఎనభై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే ఎనభై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనములో యెహోవా ప్రతిదినము నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. దేవునికి స్తోత్రాలు. కనుక ఈ రెండు చేతులు జోడించి దేవునికి మొక్కడం అనేది మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో కోరాహు కుమారులు చేసిన ఈ యొక్క మరి మంచి సందర్భం ఇది. కనుక కోరాహు కుమారులు ఏం చేశారట? దేవుని వైపు చేతులు చాపుచు ఇట్లా చేతులు జోడించి వాళ్ళు ప్రతిదినము దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారట. ఇది ఎలా చేస్తున్నారు? ఒక బాధ్యతగా చేస్తున్నారు. అంటే మొదటిగా దేవుని యొక్క వాక్యం మనము చదవాలి. ఆ చదివిన వాక్య ప్రకారం మనం ప్రార్థన చేయాలి. అది ఒక బాధ్యతగా చేయాలి. ఒక రోజు రెండు రోజులతో చేసే ఈ యొక్క అది పని కాదు. కనుక ఒక బాధ్యతగా మనము వాక్యము చదవాలి, బాధ్యతగా ప్రార్థన చేయాలి. ఇంకా కీర్తనలు అరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని గమనించినట్లయితే అరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, దినదినము నా మొక్కుబడులు నేను చెల్లించున్నట్లు నీ నామము నిత్యము కీర్తించెదను. అంటే దేవుని యొక్క మరి నామము కూడా మనం కీర్తించాలి, స్తోత్రము చేయాలి, ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి. చిన్న దెబ్బ తాకిన అబ్బా దేవా అనాలి, మంచి అబ్బా దేవానికి స్తోత్రం అనాలి. కనుక మనం అట్లా చేయాలి. మన మొక్కుబడులు కూడా మనం దేవునికి చెల్లించాలి. మొక్కుబడుల విషయంలో చాలా మంది ఒక అవసరము తీరడానికి మొక్కుకుంటారు, కానీ అది అవసరము తీరినాక వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ చెల్లించరు, చాలా తక్కువ చెల్లిస్తా అంటారు. కనుక ఈ విషయంలో కూడా మనం ఒక బాధ్యతగా మొక్కుబడులు చెల్లించాలి. ఇక్కడ బీద విధవరాలు ఎవరో చూస్తున్నారు, ఎవరో మెచ్చుకోవాలని కాదు, కానీ ఒక బాధ్యత, నా దేవునికి నేను నాకు నాకు కలిగినది జీవమంతా ఇవ్వని ఒక బాధ్యతగా ఇచ్చిందట. కనుక అట్లా ఇచ్చి దేవుని ఘనపరిచిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. తర్వాత నాలుగో విషయంగా మనము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములు, ఎనిమిది ముప్పై నాలుగవ వచనములు చూసినట్లయితే ఇక్కడ అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని, అంటే మనకు మనము జాగ్రత్తగా ఉండాలి. దేవుని దగ్గర మనము కనిపెడుతున్నామా? దేవుని మాట కొరకు, దేవుని స్వరము కొరకు, దేవుని సన్నిధి వెతకాలన్న ఆశతో మనం పోతున్నామా అనేది ఒక బాధ్యతగా మనము దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవాలట. నా ఉపదేశము వినువారు ధన్యులు అంటున్నాడు దేవుడు. అంటే దేవుని యొక్క మాట అంటే జాగ్రత్తగా దేవుని దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా ప్రార్థన చేసి జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యం ఏం మాట్లాడుతుంది, దేవుడు ఏం మాట్లాడుతుందని చెప్పేసి వినువారు ధన్యులు అంటున్నాడు. కనుక మనము ఈ జాగ్రత్త కూడా ఇది ఒక బాధ్యతగా మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ దేవుని దగ్గర మనం కనిపెట్టినట్లయితే ఆ రోజంతా చెడుగానే ఉంటది, చెడుగానే మన తలంపులు, చెడు ఆలోచనలు, చెడు అంత చెడు చెడుతోటి మనము మరి గడపడం అనేది జరుగుతూ ఉంటది. కనుక మనము ఈ విషయంలో దేవుని యొక్క మరి గడప దగ్గర కనిపెట్టుకున్న వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం గమనించినట్లయితే తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో, ఎవడైనా నన్ను వెంబడింప గోరు యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రతి దినము అంటే ప్రతి దినము మనకు బాధ్యత ఉన్నది, ఒక్క రోజుతో చేసేది కాదు. ప్రతి దినమును మనము బాధ్యతగా సిలువను ఎత్తుకునంటే ప్రతి దినము మనకు వచ్చే శ్రమలు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఏదైనా కానీ మనము ఎత్తుకోవాలి, తృణీకరించకూడదు. ఈ బాధ నాకెందుకు వచ్చింది, ఈయనకి తప్పించుకోవాలని మనం ఎప్పుడు ప్రయత్నం చేయకూడదు. కానీ తన మన సిలువను ఎత్తుకొని మనము ఏం చేయాలట? దేవుణ్ణి వెంబడించు వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ హెబ్రీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం గమనించినట్లయితే, మూడు పదమూడులో ఏమున్నదంటే, పాపం వల్ల కలుగు భ్రమ చేత మీలో ఎవడు కఠినపరచుకున్నట్లు నేడు అను సమయం ఉండగానే ప్రతిదినం ఒకరినొకరు బుద్ధి చెప్పుకొనొచ్చు. చూడండి, ఏలే మనకు మొదట ఉన్న మనకున్న దృఢ విశ్వాసము అంత మటు గట్టిగా చేపట్టని ఎడల క్రీస్తులో పాలివారమై ఉందుము. అంటే ఒకరినొకరు బుద్ధి చెప్పుకోవాలి, ఒక సహోదరుని ఇంకో సహోదరు బలపరచుకోవాలి, ఒక సహోదరుని ఒక సహోదరు చేసిన తప్పులను చెప్పాలి మనం. కనుక సలహాలు ఇవ్వడము తప్పు కాదు, బుద్ధి చెప్పడము తప్పు కాదు, కానీ విమర్శించకూడదు, హీనంగా చూడదు, కించపరచకూడదు. దేవుడు అదే అంటున్నాడు కదా, విమర్శించకూడదు, కించపరచద్దు, కానీ కఠినంగా కూడా మనం మాట్లాడకుండా ఏం చేయాలట, ఆ ఒకరినొకరు బుద్ధి చెప్పుకోవాలి. ఎందుకంటే మనకున్న విశ్వాసం అంత మట్టుకు గట్టిగా చేపట్టినట్లయితే మనం దేవుని యొక్క రాజ్యంలో ఉండగలం. కనుక ప్రతిదినం మనకు ఉండవలసిన బాధ్యతలు ఒక ఆరు బాధ్యతలు. ఒకటి, వ్యూహం ప్రకారం చూస్తే చదువు, వాక్యం చదివేది కూడా మన మీద మోపడ బాధ్యత, అది మన బాధ్యత చదవడం. ప్రార్థించడం కూడా మన బాధ్యత, బాధ్యతగా మనం ప్రార్థించాలి. మొక్కుబళ్ళు కీర్తించడం కూడా బాధ్యతగా మనం చేయాలి, అది క్యాజువల్గా చేయకూడదు. జాగ్రత్తగా ఉండుట కూడా ఒక బాధ్యతగా కూడా జాగ్రత్తగా మనం ఉండాలి. సిలువ మోయుట అనేది కూడా జాగ్రత్తగా ఒక బాధ్యతగా సిలువ మోయాలి. సలహాలు ఇచ్చుట కూడా ఒక బాధ్యతగా సలహాలు ఇవ్వాలి. ఈ కొద్ది మాటలు ప్రభువుని మీకు దీవించును గాక. Praise the Lord. Thank you.